ఒకవేళ కేసు ఓడిపోతే జరిగిందంతా కూడా పార్వతి మీదకు నెట్టేసి సరియు మనీష తప్పుకోవాలని చూస్తూ ఉంటారు. ఇక అందుకు గాను పార్వతి అకౌంట్లో సరియు 10 లక్షలు వేస్తుంది. మరోపక్క లక్ష్మి మిత్రతో, సారీ అండి, ఇన్ని రోజులు మున్నార్లో జరిగింది మీ దగ్గర దాచడం తప్పే అని అంటూ ఉంటే, జరిగిందేదో జరిగిపోయిందిలే లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అంటే మీకు నా మీద ఏం కోపం లేదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, కోపం ఉంది, నువ్వు నా దగ్గర రెండు నిజాలు దాచావు, అందులో ఒకటి చెప్పావు, కానీ ప్రవీణ్ మిట్టల్కి ఆస్తి మొత్తం ఎందుకు రాసివ్వాల్సి వచ్చిందో ఇంకా చెప్పలేదు అని మిత్ర అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, అది ఎలా చెప్పగలనండి, మనిషి అవకాశం కోసం ఎదురు చూస్తుంది, ఆ విషయం చెప్తే అత్తయ్య గారు జైలుకి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ, అది ఇప్పుడప్పుడే మీకు నేను చెప్పలేనండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకు లక్ష్మి, అన్ని విషయాలు నీలోనే దాచుకుని నీలో నువ్వు బాధపడతావో, ఆ విషయం కూడా చెప్పేస్తే నీలో ఉన్న భారం తగ్గుతుంది కదా అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇంతలో అర్జున్ అక్కడికి వచ్చి, లక్ష్మి నీ దగ్గర ఏం దాచిందో నాకు తెలియదు కానీ మిత్ర, సమయం వచ్చినప్పుడు తను ఖచ్చితంగా చెబుతుంది అని అంటూ ఉంటే, అప్పుడు నాకు తెలియని విషయాలు కూడా మీ ఫ్రెండ్కి తెలుసు కదా అని చెప్పి లక్ష్మితో మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అర్జున్, సారీ మిత్ర, మున్నార్లో జరిగింది నేను బయట పెట్టొద్దని అనుకున్నాను, కానీ అనుకోకుండా కోర్టులో బయట పెట్టాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. వివేక్ బయటకు వెళ్ళి పార్వతికి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ తీసుకుని వస్తాడు. ఇక అవన్నీ అర్జున్కి తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత అర్జున్ జడ్జి గారితో, జడ్జి గారు, నేను మీకు మరికొన్ని సాక్ష్యాలు ఇవ్వాలని అనుకుంటున్నాను, పార్వతి గారిని బోన్లోకి ప్రవేశపెట్టండి అని అంటూ ఉంటే జడ్జి గారు పార్వతిని పిలుస్తారు. ఈ పార్వతి మనం అనుకుంటున్నట్టుగా పేదరికం అనుభవించడం లేదు, తను లక్షాధికారి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, టైలర్ వృత్తిలో ఉన్న నేను లక్షాధికారిని ఎలా అవుతాను అని చెప్పి పార్వతి అర్జున్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఈ బ్యాంక్ స్టేట్మెంట్స్ చూడండి జడ్జి గారు, ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్లో తన అకౌంట్లో 3 గంటల క్రితం సరియు అకౌంట్ నుండి 10 లక్షలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. అదే కాకుండా తన బ్యాంక్ స్టేట్మెంట్స్లో తన పేరు దేవి అని ఉంది. అంటే తన అసలు పేరు దేవి. మిత్ర గారిని దెబ్బతీయడం కోసమే తను పార్వతి అంటూ నాటకమాడి పాప కన్న తల్లినంటూ నటిస్తుంది అని చెప్పి అలా అర్జున్ పార్వతికి సంబంధించిన సాక్ష్యాలని జడ్జి గారి ముందు నిరూపించడంతో సరియు మనీష వీళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అలా అంతటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.